సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆత్మబంధులారా, ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా మానవ లక్ష్యాలు అనేటటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుందాం. మనుష్య లక్ష్యాలు, మానవ లక్ష్యాలు, ఇంగ్లీష్లో ఏమంటాం? Human goals. శాస్త్రంలో మనకు అంటే మన మనుష్యులకు వారి జీవితంలో సాధించవలసిన లక్ష్యాలు నాలుగు చెప్పారు. అవే చతుర్విధ పురుషార్థాలు. అవి ధర్మము, అర్థము, కామము, మోక్షము. మొదటి మూడు అంటే ధర్మము, అర్థము, కామము ప్రేయస్సులోకి వస్తాయి. అవి మనిషిని సంసారంలో పడేసి బంధిస్తాయి. నాలుగవది మోక్ష పురుషార్థం శ్రేయస్సులోకి వస్తుంది. అది సంసార బంధం నుంచి విముక్తి చేస్తుంది. పిల్లలకు జలుబు చేస్తే మనం హోమియో మాత్రలు ఇస్తాం. ఆ హోమియో మాత్రలు తీయగా ఉంటాయి. చాలా ఆనందంగా పిల్లలు చప్పరిస్తారు. పైకి తీయగా ఉంటాయి, కానీ లోపల మందు ఉంటుంది. అది పిల్లలకు తెలియదు, తల్లికి మాత్రమే తెలుసు. అలాగే శాస్త్రం మనకు హోమియో మాత్రలు ఇస్తుంది. పైకి తీయగా ప్రేయస్సులాగా ధర్మము, అర్థము, కామము లక్ష్యములు మనం సాధించాలి అని అనుకుంటాం. కానీ లోపల మోక్షము అనే మందు దాగి ఉంది.
ఈ మందు విషయం తల్లి లాంటి మన శాస్త్రానికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆత్మబంధువులారా, ధర్మ, అర్థ, కామ ఈ మూడు లక్ష్యాలు సాధించటం ద్వారా అసలైన ముఖ్య లక్ష్యం మోక్షం సాధించాలి. మరొక మాట చెప్తుంది శాస్త్రం ఏమిటంటే, ఒక ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతున్నారు అనుకోండి. ఈ ఫుట్బాల్ మ్యాచ్లో ఒక గంటన్నర ఆడతారు ప్లేయర్స్. ఫుట్బాల్ని బాగా కాలితో తంతారు, బాగా చెమటలు పట్టించుకుంటారు, గ్రౌండ్ అంతా పరుగులు పెడతారు. ఎందుకు? గోల్ కొట్టాలని. గోలు ఫుట్బాల్ మ్యాచ్లో గోల్ కొట్టడం ప్రధానం, అదే మోక్షం అన్నమాట. ఈ ఫుట్బాల్ని తన్నటం, ఈ ఫుట్బాల్ వెంట పరుగులు పెట్టడం, ఇవన్నీ కూడా ధర్మ, అర్థ, కామ పురుషార్థాలు అనుకుంటే గోల్ కొట్టడం మోక్ష పురుషార్థం. గోల్ కొట్టని ఫుట్బాల్ మ్యాచ్ వ్యర్థం. అలాగే మోక్షం సాధించని మానవ జన్మ నిరర్ధకం. ఇప్పుడు మనకి శాస్త్రం ఒక మంచి వ్యవస్థ ఇచ్చింది. అంటే చక్కటి సమాజ అభివృద్ధికి వర్ణ వ్యవస్థ, ఉన్నతమైన వ్యక్తిగా ఎదగటానికి ఆశ్రమ వ్యవస్థ. సో సమాజాన్ని చక్కదిద్దటానికేమో వర్ణ వ్యవస్థ, మనిషి మంచి మనిషిగా ఎదగటానికేమో ఆశ్రమ వ్యవస్థ. ఈ రెండు వ్యవస్థల ద్వారా నాలుగు పురుషార్థాలు సాధించమని మనకు శాస్త్రం మూడు ముఖ్యమైన సాధనలు చెప్పింది. కర్మయోగము, ఉపాసనాయోగము, జ్ఞానయోగము. అయితే మొదటి రెండు యోగాల ద్వారా, అంటే కర్మయోగము, ఉపాసన యోగము ద్వారా ధర్మ, అర్థ, కామ ఈ మూడు పురుషార్థాలు సాధించాలి. అంటే ఐహిక లక్ష్యాలను సాధించాలన్నమాట. జ్ఞానయోగము ద్వారా మోక్ష పురుషార్థమైన ఆధ్యాత్మిక లక్ష్యం సాధించాలి. మోక్షము అంటే మోక్ష సాధన చేయని మానవ జన్మ వృధా. ప్రాపంచిక లక్ష్యాలు ధర్మ, అర్థ, కామ సాధించినా కూడా అంతిమ లక్ష్యం మనకు మోక్షమే కావాలి. కర్మయోగము అంటే ఈశ్వర అర్పణ భావంతో కర్మలు చేయటం, కర్మఫలాన్ని ఈశ్వర ప్రసాద భావనతో స్వీకరించటం, ఇదే సమత్వ భావన. దీన్నే చిత్తశుద్ధి అంటారు. ఇక్కడ మనకు ఒక రహస్యం తెలుస్తుంది. ఏమిటి రహస్యం? నా సమస్యలకు పరిష్కారం నేనే. నా సమస్యలకు పరిష్కారం ఈ జగత్తు కాదు, నేనే. అజ్ఞాని నేను సమస్య, జ్ఞాని నేను పరిష్కారం. ఇది కర్మయోగం వల్ల మనకు వచ్చినటువంటి ఫలం. ఉపాసనా యోగం అంటే శరీరము, మనస్సు, వాక్కు సమిష్టిగా ప్రయత్నపూర్వకంగా ఆరోగ్యంగా ఉంచుకోవటం. మూడింటిని ఒక త్రాటి మీద నడిపించటాన్ని ఆర్జవం ఆర్జవం అంటారు. కాబట్టి ఉపాసన యోగం ద్వారా వాక్కుని, శరీరాన్ని, మనస్సుని నియంత్రించుకుని జ్ఞానయోగమునకు అనుకూలంగా మలుచుకోవాలి. బాగా ధ్యానం చెయ్యాలి. తర్వాత మన జ్ఞానయోగం, ఇది అత్యుత్తమ పురుషార్థమైన మోక్షాన్ని పొందటానికి ఉపయోగపడుతుంది. మోక్షం అంటే బంధము నుండి విముక్తి, అంటే స్వేచ్ఛ. మనకు రెండు బంధాలు ఉంటాయి. ధర్మ, అర్థ, కామములు ఉంటే ఒత్తిడికి లోనవుతాం, ఇది ఒక బంధం. ధర్మ, అర్థ, కామములు లేకపోతే ఒంటరితనం వేధిస్తుంది, ఇది ఒక బంధం. ఈ రెండు బంధాలు కలిపి ఉభయత పాశ రజ్జుహు అంటారు. ఉభయత పాశ రజ్జుహు అంటారు. మోక్షం అంటే ధర్మ అర్థ కామాలు ఉన్నా ధర్మ అర్థ కామాలు లేకపోయినా తేడా ఉండదు. స్వేచ్ఛ, అంతర్గత స్వేచ్ఛ. తర్వాత శాస్త్రంలో మనకు ఇంకొక మాట చెప్తారు. అదేమిటంటే దైవీ సంపత్తి అంటే సుగుణ సంపద. మానవ లక్ష్యాలు అయిన ధర్మ అర్థ కామ మోక్షములు సాధించటానికి కర్మయోగము, ఉపాసన యోగము, జ్ఞానయోగములతో పాటు ఈ విలువలను అంటే దైవీ సంపత్తిని కూడా తప్పనిసరిగా మనం అలవర్చుకోవాలి. విలువలను పాటించాలి. విలువలు లేని వ్యక్తి ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించలేడు. మనిషికి నైతిక విలువల్ని పాటించేటటువంటి జీవన శైలి, జీవన విధానం ఉండాలి. యమ నియమాలు, టెన్ కమాండ్మెంట్స్ అంటారు స్వామీజీ. ఇవి పది ప్రాథమిక నైతిక విలువలు. యమ అంటే ఐదు, ఐదు నిషిద్ధ కార్యాలు. అంటే నిషిద్ధ కార్యాలు, శాస్త్రం నిషేధించినటువంటి కార్యాలు మనం ఎప్పుడు చేయకూడదు. ఐదు అవేమిటంటే హింసావర్జనం, మనోవాక్కాయ కర్మల ద్వారా ఎవరిని మనం బాధించకూడదు. అంటే హింసావర్జనం అంటే అహింసను పాటించాలి అని అర్థం. రెండు, అసత్యవర్జనం, అసత్యం ఎప్పుడూ చెప్పకూడదు. అంటే ఏంటి? సత్యమునే పలకాలి. మూడు, స్థేయవర్జనం. స్థేయవర్జనం అంటే మనస వాచ కర్మణ దొంగతనం చేయకుండా ఉండటం. అస్థేయం, అస్థేయమే మన ధ్యేయం కావాలి. నాలుగవది మైథున వర్జనం, అంటే బ్రహ్మచర్యంను పాటించాలి. త్రికరణ శుద్ధిగా పరాయి స్త్రీతో అక్రమ సంబంధాన్ని వర్జించాలి. ఐదవటి ఐదవ విషయం పరిగ్రహ వర్జనం, అంటే అధిక సంపదను త్యజించాలి, సామాన్యంగా జీవించాలి. ఒకవేళ మనకు అధిక సంపద ఉంటే నలుగురితో పంచుకోవాలి. ఈ ఐదింటిని కలిపి యమ అంటారు. ఇవి శాస్త్ర నిషిద్ధ కర్మలు, మనం చేయకూడదు. తర్వాత ఐదు నియమాలు, శాస్త్ర విహిత కర్మలు. అంటే ఈ ఐదు మనం విధిగా ప్రతి మనిషి పాటించాలి. ఒకటి శౌచము, అంటే మన పరిసరాలు, ఆలోచనలు శుభ్రంగా స్వచ్ఛంగా ఉండాలి. రెండు సంతోషము, న్యాయంగా ధర్మంగా మనం సంపాదించిన సొమ్ము సొమ్ముతో తృప్తిగా జీవించాలి. మూడు తపస్సు. తపస్సు అంటే ఏమిటంటే మనస్సును నియంత్రించుకోవాలి. అంటే కొన్ని పద్ధతుల ద్వారా ఉపవాసము లేక మౌనవ్రతము, ఇలాంటి కొన్ని పద్ధతుల ద్వారా మనస్సును నియంత్రించుకోవాలి. ఇది తపస్సు. స్వాధ్యాయము, ప్రతినిత్యము శాస్త్రాన్ని మనం అధ్యయనం చెయ్యాలి. ఐదు ఈశ్వర ప్రణిధానము, అంటే ఈశ్వర శరణాగతి. మనకు ఏ అంటే మన జీవితంలో ఏ అనుభవం కలిగినా దానిని దైవము ప్రసాదించిన కర్మఫలంగా స్వీకరించగలగాలి. ఈ ఐదు విలువల్ని నియమాలు అంటారు. అయితే మోక్షము అంటే మోక్షానికి కావలసినటువంటి సద్గుణాలు మళ్ళీ మూడు ఉన్నాయి. మనం మోక్షం పొందాలంటే మూడు సద్గుణాలు అలవర్చుకోవాలి. అవేమిటంటే భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుని, కృష్ణ, జీవితంలో నేను మార్చలేని పరిస్థితులను అంగీకరించేటటువంటి సమత్వం ప్రసాదించు, సమబుద్ధిని ప్రసాదించు. ఇది మొదటిది సుగుణం. ఏమిటది? నేను మార్చలేని పరిస్థితులను నేను అంగీకరించేటటువంటి సమత్వం ప్రసాదించు కృష్ణ అని భగవంతుని ప్రార్థించాలి. రెండోది ఏంటంటే, కృష్ణ, జీవితంలో మార్చగలిగిన పరిస్థితులు మార్చగలిగిన పరిస్థితులను నేను మార్చగలిగే ధైర్యం ప్రసాదించు.
మూడు, కృష్ణ, జీవితంలో అంటే నా జీవితంలో వేటిని మార్చగలనో వేటిని మార్చలేనో తెలుసుకునేటటువంటి వివేక బుద్ధిని ప్రసాదించు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సద్గుణాలు అన్నమాట, వాల్యూస్. సాధారణంగా మన జీవితంలో ఈ మూడే ఉంటాయి: మార్చలేని పరిస్థితులు, మార్చగలిగిన పరిస్థితులు. ఏ పరిస్థితులు మార్చగలం, ఏ పరిస్థితులు మనం మార్చలేము. ఆత్మబంధువులారా, మొత్తం మన ఆధ్యాత్మిక సాధన మనం రెండు మెట్లుగా విభజించవచ్చు. ఒకటి అంటే మొదటి మెట్టు కర్మ, ఉపాసన యోగాల ద్వారా జ్ఞాన యోగ్యతను పొందటం. మళ్ళీ చెబుతున్నా, మొదటి మెట్టు కర్మయోగము, ఉపాసనా యోగముల ద్వారా జ్ఞాన యోగ్యతను మనం పెంపొందించుకోవటం. రెండవ మెట్టు జ్ఞానయోగము ద్వారా జ్ఞానమును పొందటం. జ్ఞానయోగము ద్వారా జ్ఞానమును పొందటం. జ్ఞానము మోక్షాన్ని ప్రసాదిస్తుంది. తర్వాత మనకున్నటువంటి నాలుగు ఆశ్రమాల్లో కూడా బ్రహ్మచర్య ఆశ్రమంలో మనం ఆత్మవిద్యను గురుముఖతః అభ్యసిస్తాం, అభ్యసించాలి. గృహస్థ ఆశ్రమంలో ధర్మ, అర్థ, కామములను మతపరమైన జీవనం గడపటం ద్వారా సాధించాలి. మూడవ ఆశ్రమం ఏమిటి? వానప్రస్థ ఆశ్రమం. వానప్రస్థ ఆశ్రమంలో బాహ్య ప్రపంచం నుండి దృష్టి మరల్చి అంతర్ముఖం చేసుకోవాలి. ఆత్మజ్ఞానం పొందటానికి అర్హత పొందిన బంగారు బుద్ధి, కర్పూరపు బుద్ధి కలిగి ఉండాలి. ఇది వానప్రస్థాశ్రమం, అంతర్ముఖం. సన్యాస ఆశ్రమంలో సన్యాస ఆశ్రమంలో ఆత్మజ్ఞానం పొందాలి. సన్యాస ఆశ్రమంలో ఆత్మజ్ఞానం పొంది ప్రారబ్ధం ఉన్నంత వరకు, అంటే మన ఆయుష్ ఉన్నంత వరకు జీవన్ముక్తునిగా ఉండి బ్రహ్మ నిర్వాణము చెందిన తర్వాత విదేహముక్తిని పొందాలి. విదేహముక్తి అంటే ఈశ్వర ఐక్యం, ఈశ్వర ఐక్యం చెందాలి. ఇదే ఒక మనిషి చేయవలసినటువంటి ఒకే ఒక్క కార్యక్రమం, మన శాస్త్రం చెప్పినటువంటి కార్యక్రమం. గురు పూర్ణిమ సందర్భంగా మరొక్కసారి మనం మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని గుర్తు చేసుకుందాం. ఆంతర్యంలోకి తొంగి చూసి మనల్ని మనం శాస్త్రపరంగా సరిదిద్దుకుందాం. అహం అహంకార అస్మి కాదు, అహం అహంకార అస్మి కాదు, అది ఎప్పుడూ కాదు. మనం అహంకారం తొలగించేసుకోవాలి, మోక్షం పొందాలి. పొందిన తర్వాత ఏమనాలి మనం? అహం బ్రహ్మ అస్మి, అహం బ్రహ్మాస్మి అని గొంతెత్తి లోకానికి చాటి చెప్పుదాం. అహం బ్రహ్మాస్మి అని గొంతెత్తి లోకానికి చాటి చెప్పుదాం. శుభం భూయాత్. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.